హాయ్ ఫ్రెండ్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మా నానమ్మ మా అత్తయ్య బిల్డింగ్ సాఫ్ చేస్తారు చూడండి.
మా ఇంటి పక్క ఆమె అయితే పని ఉందమ్మా, బంగ్లా పైన చిక్కుడు చెట్టు అంతా క్లీన్ చేయాలంటే వచ్చింది. ఇంకా వచ్చి పని అయితే మొదలుపెట్టింది. మా కోడలి పిల్ల కూరసిస్తుంది చూడండి.
ఫ్రెండ్స్, మా స్లాబ్ పైన ఈ చెట్లు మలిసినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మేము వీటిని సాఫ్ చేస్తాం ఫ్రెండ్స్.
మా అత్తగారింటి ఉండదు,
చూడండి, ఇగో మా అత్తయ్య సాఫ్ చేస్తుంది, ఇగో మా నానమ్మ తీగ తీస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఇంటి మీద ఉన్నాయి.
చూడండి
చంపచ్చిన వారయ్య కొడలు చెప్ప అత్తయ్య, కొడలు తెచ్చిన
చూడండి ఫ్రెండ్స్, గో మా డాబా పైన చెత్త ఉంది.
శుభ్రం చేస్తారు.
మా అత్తయ్య మా అత్తయ్య మా నానమ్మ కలిసి శుభ్రం చేస్తున్నారు చూడండి. నీట్గా చేసినాక మళ్ళీ పెడతాము. ఓకేయా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మేము చిక్కుడు చెట్ల చిక్కుడు గింజలు వెళ్ళినాయి చూడండి ఫ్రెండ్స్.
కానీ పైన ఊడతా,
ఇగో మా నాన్నమ్మ ఏరుతుంది, మా నాన్న వచ్చి మా అత్తయ్య బిల్డింగ్ ఊడుస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఎడతాందా ఉడతా.
మన బంగ్లా సాఫ్ చేస్తాను. చేసేదాన్ని తీయనియవా మొత్తం? రోజు చెత్త చెదారం ఎట్లుంది శుభ్రం చేసుకోవాలి. రోజు చూసుకొని పాటలు వీడియోలు చూస్తుంది అటు ఈమె.
ఫ్రెండ్స్, మేము బిల్డింగ్ పైన చెత్త ఊడుస్తా అంటే పిట్టగుడ్లు వెళ్ళినాయి చూడండి. మీరు మాట్లాడండి,
మాట్లాడితే నువ్వు మంచిగా తీయరాదమ్మా.
తీస్తానా మంచిగానే.
నీకు గొర్రెలకే తలకాయ వస్తుందిరా, చేసేది తక్కువ ఊరేది ఎక్కువ.
అసలు ఇంట్లో కూడా ఇట్లనే వస్తుందా అమ్మా?
రెండు కొరుతాను ఉండలే కొడతాను.
మరి పని ఒక్కసారి చెప్తే చూసి చేసుకోవాలి కానీ వీళ్ళు ఎట్లా శుభ్రం ఆడపిల్ల అయింటే పని నేర్చుకోవాలి. చిన్న పిల్లవేమన్నా ఇల్లు ఊడ్చుకోవాలి, అంట్లు చదువుకోవాలి, బట్టలు మడత పెట్టుకోవాలి.
ఒక ఎర్రుగా అనుకోవచ్చు, ఎర్రుగా అనుకోవచ్చు.
ఆగపోదువా
కర కరపాకు చెట్టు కరపాకు చెట్టు
రాగమ్మగా రాగపోయింది మనవరాలు చేస్తా అటు తీస్తానవా?
నువ్వు ఎక్కడ పోవాలి?
కరపాకు చెట్టు చూడండి, చెట్టు చూడండి.
రెండు తెచ్చిన సంచులు ఒకటే
అమ్మ ఒకటే సంచి తెచ్చిన
ఏం చేస్తారు మీరు?
అలానే పడుతుంది, పడదా?
ఏడ ఎంతనా
ఏం చేస్తారు మీరు?
ఊరికి
ఊరి దగ్గర కానీ ఆ పొరక బయట వేద్దాం.
కింద పోసినానా?
కుదిరితే మళ్ళీ ఇంత అటు ఇంత అటు ఇప్పుడు ఏడుంది ఇక్కడనే ఇంకేమన్నా
అదే మళ్ళీ ఒక దాంట్లో అయితే ఇక్కడ ఘాటు మూలకున్నదంటే పొడగలుగుతుంది అది.
అటు ఉండు, ఇది పడుతుంది.
కానీ
ఏం చేస్తారు మీరు అంటే
చెత్త పడబోతాను.
ఎక్కడ పడబోస్తారు?
పడబోసు
మా అత్త సంచి లేపింది చూడండి,
చూడండి,
పోతాంది కిందికి. కానీ చూడండి మెట్లు దిగి పారవద్దని పోతాంది అలా చూడండి, ఇన్నే ఉంటాయి.
ఇక ఆడనే ఉండు, పడబోతాను, ఇంకో బత్త అవుతుంది.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, పారవద్దని దిగుతుంది, దిగింది ఫ్రెండ్స్. అటు నుంచి చూపెడతా ఫ్రెండ్స్. మా అత్త వెళ్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అగ్గోండి ఇక్కడికి వెళ్ళిపోయింది, ఇక్కడికి వెళ్ళిపోయింది చూడండి. నేలంతా చుట్టేసే వేలున్నా వద్దు
ఇక చుట్టూ తిరుక్కుంటా మాట్లాడు, ఏం మాట్లాడు.
ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా నాన్నమ్మ ఇగో చెత్త ఎత్తుతుంది చూడండి, చూడండి వస్తుంది.
నేను అంటే చెప్తా పట్టు నువ్వు ఏడు పట్టు ఎత్తుకో ఎత్తు నీళ్ళు పట్టు.
ఇద్దరు కలిసి చెత్త ఎత్తుతాళ్ళు నానమ్మ అత్తయ్య చూడండి.
చీపురు కట్టింది దగ్గర కంటే కండ. ఒక తొట్టికి అయింది, ఒక తొట్టి నిండా పోసిన.
ఇక ఇప్పుడేం పోయకు.
అదే ఇంకొక తొట్టికి అవుతుందమ్మా, తొట్టికి పోయాలి. కొంది ఇటున్నాయి తొట్లు. రెండు తొ తొట్ల నిండా మట్టి ఎట్లా తీయాలమ్మా అవి మొత్తం. ఇగో ఈ స్లాబ్ కూడా నీట్గా చేసిన. అగొంది అక్కర్లేదు, ఆడిది పోద్దాం.
ఇది వద్దా?
ఇలా ఇది క్లీన్ చేస్తుంది అటు చూద్దాం. ఇది కూడా కలుపుదాం ఏమైతే, కానీ అలా రాళ్ళు రప్పలు ఉన్నాయా చూడాలి. ఇట్లా పొడుగు పొడిచినట్టు అన్నా పోతుంది. అసలు ఎందుకో చెట్టు నీళ్ళు ఇళ్ళనే ఉంటాయి పోవమ్మా. మట్టి బాగానే అనిపిస్తుంది మరి ఉన్నది.
మధ్యలో నంద్రం లేదా?
ఆ రంధ్రానికి ఒక కర్రన్న పెట్టాలి మరి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి.
స్లాబ్ మొత్తం మా అమ్మ వచ్చింది క్లీన్ చేయడానికి.
పీకేసుకున్నాడు ఏం చేస్తారు? మట్టి ముద్ద చేస్తారు.
పని ఉన్నదంటే వచ్చి మొత్తం క్లీన్ చేసిపోయింది. చెత్త చెదారం అంతా పడేసినాం. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్ చేయండి. బాయ్ మరి.